మేము అక్కడ కర్ణాటక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ నేను వెళ్ళి అక్కడ దిగానండి. ఆ రాత్రి నుంచి మీటింగ్లు, వాళ్ళు వచ్చి మీటింగ్లు పెట్టడానికి వీలు కాదన్నారు. ఎందుకు అన్న, ఎందుకు అన్న, యేసు ప్రభు మాటలు ఇక్కడ చెప్పకూడదు, మా మతాన్ని మేము కాపాడుకోవాలా అన్నారు. అరే ఎర్రోళ్ళారా, మతాన్ని కాపాడుకోవడం ఏంట్రా? మతంలో బలం ఉంటే కాపాడుకోవడం ఏంటి? బలం లేకపోతే కాపాడుకోవాలా? లేదు మీరు ఎన్నైనా చెప్పండి, పెట్టేదానికి వీలు కాదన్నారు. ఎవరెవరు పెట్టేదానికి వీలు కాదంటున్నారు, నాకు రాసిండి, నేను వెంటనే ఢిల్లీకి ఫోన్ చేస్తాను, పర్మిషన్ తెచ్చుకుంటే ఈరోజు ఈ రాత్రి పెడతాను. మీరెవర్రా చెప్పేదానికి? యేసు ప్రభుని గురించి చెప్పకుండా ఉండమని చెప్పేది మీరెవర్రా? మేము ఫలానా ఫలానా వాళ్ళమే, మీటింగ్లు పెట్టనట్టు లేదని మీరు పేరు రాసి మీ అడ్రస్లు రాసి కారణం చెప్పండి, నేను వెంటనే ఫోన్ చేస్తాను హైదరాబాద్కి, పర్మిషన్ తెచ్చుకుంటాను. ఈ పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే నేను హైదరాబాద్ తీసుకుంటాను, ఢిల్లీలో తెచ్చుకుంటాను. నాకు నా యేసు ప్రభుని గురించి చెప్పుకునే హక్కు, నేను ఈ ఇండియాలో భారతీయునిగా పుట్టినందువల్ల, ఇది లౌకిక రాజ్యం కనుక, ఇది మతపరమైన రాజ్యము కాదు కనుక, నేను నన్ను నా ప్రభువుని గురించి, నా ఇష్టదేవుని గురించి చెప్పుకునే హక్కు నాకు ఉంది. ఎవరా కాదనేది పోలీసు వాళ్ళకు కూడా చెప్పా, ఇదిగో వాళ్ళు అన్నారని మీరు ఆటంకపరుస్తారా? ఆటంకపరచుకోదు. ఇదిగో మీరు కూడా మీ పేర్లు గీర్లు రాసిండి, మీరు కూడా ఒప్పుకోలేదని చెప్పి నేను ఫోన్ చేస్తాను. అప్పుడు ఏమన్నారో తెలిసినా, ఏమండి ఏసన్న గారు, అట్లా మేము రాసిలేము కానీ మీరు ఈ రాత్రికి పెట్టండి, వాళ్ళని కూడా రమ్మంటాం, కుర్చీలు వేసి కూర్చోండి, మీ మతాన్ని గురించి ఏమన్నా చెప్తే అప్పుడు ఆపేస్తాం, మీరు కూడా కుర్చీలో కూర్చోండి, ఆయన గారు ఏదో చెప్తారంటే వినండి అని పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి చెప్పారు. మీరు చెప్పారని మేము ఆపలేమండి, ఇది సెక్యులరిజం, ఇది ప్రతి వాడు తన ఇష్టదేవుని గురించి ప్రకటన చేసుకున్న దానికి సర్వ హక్కులు భారతీయుడికి ఉన్నాయి. ఒక దొర ఇక్కడికి వచ్చి మాట్లాడడానికి లేదు, కానీ మేము మాట్లాడవచ్చు, మాకు హక్కు ఉంది. దొరలు మాట్లాడకూడదు ఇక్కడికి వచ్చి, మేము మాట్లాడవచ్చు, మేము ఇక్కడ పుట్టి పెరిగాం కనుక. పోలీసు వాళ్ళు వ్యాన్ తీసుకుని వచ్చి ఒక 30 మంది నిలబడ్డారు. మీరు ఏం మాట్లాడతారో మాట్లాడండి, మత సంబంధంగా ఏమైనా మాట్లాడారంటే మేము ఒప్పుకోం అన్నారు. మీ మతాన్ని గురించి ఏం చెప్తావయ్యా, మీకే కాపాడుకోవటం చేత కాకపోతే నా యేసు ప్రభువుని గురించి చెప్తాను వినండి అన్న. వీళ్ళు వచ్చి కుర్చీల్లో కూర్చున్నారు. ఏది వాళ్ళ మతం కాపాడుకోవాలనేవాళ్ళు. ఇక వైర్లెస్ కనెక్షన్లు పెట్టారు, అన్ని పోలీస్ స్టేషన్లకు వైర్లెస్ కనెక్షన్లు పెట్టారు. ఇక్కడ మాట్లాడే మాటలు గుర్తుపట్టండి, ఇది రేపు ఎల్లుండి జరగనీయకుండా ఆపాలి అని అన్ని కనెక్షన్లు ఇచ్చారు.
ఆ రోజు వాక్యం చెబుతున్నాను, పోలీసు వాళ్ళు విన్నారు. ఆ మతపరమైనటువంటి పెచ్చోళ్ళు ఉన్నారే, మతం అనే మతం కలిగిన వాళ్ళు, వాళ్ళు విన్నారు. వీళ్ళంతా విన్న తర్వాత ఉసూరుమంట ప్రార్థన చేసుకుంటా, నేను ప్రార్థన చేస్తున్నా, వాళ్ళు ఉసూరుమంట లేచి మనల్ని గురించి ఏం మాట్లాడలేదు ఆయన. యేసు ప్రభువో యేసు ప్రభువో అని చెప్పాడు. వాళ్ళ గురించి చెప్పేదానికి ఏముందండి? యేసు ప్రభు నువ్వు చెప్పుకునే దానికి రాత్రింబగళ్ళు చెప్పుకున్న తనివి తీరదాం, ఆయన పరిశుద్ధుడు. తర్వాత కొంతమంది రోగులు ఎవరో వచ్చారు, వాళ్ళకి నేను ప్రార్థన చేస్తున్నా. వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు కింద పడ్డారు. పడ్డ తర్వాత వీళ్ళు వచ్చి ఎందుకు పడ్డారు అని అడిగారు. ఏ పడ్డా వాళ్ళని అడగండి అన్న. నన్ను అడుగుతారేమిటయ్యా, నేను ప్రార్థన చేశాను, యేసు ప్రభు నామం ఉచ్చరించాను, వాళ్ళు పడ్డారు. వాళ్ళు లేచిన తర్వాత మీ ఊరోళ్ళు కదా, మీ ఇళ్ళ చుట్టూ తిరిగిన వాళ్ళు కదా, ఈ ప్రాంతం ప్రజలు కదా, మేము ఎక్కడి నుంచో వచ్చాం, వాళ్ళని ఎందుకు పడ్డారో అని అన్నాను. వాళ్ళకి జవాబు చెప్పకుండా మామూలుగా వెళ్ళిపోయినా. ఇక రెండో రోజు అండి, ఇక్కడ వరుసగా కుర్చీల్లో కూర్చున్నారు చూడండి, వాళ్ళంతా వాళ్ళ కుటుంబాలతో వచ్చారు. ఎందుకు? ప్రార్థన చేయించుకుందామని. దేవునికి స్తోత్రం, Praise the Lord. ఈ మత పెచ్చగలిగిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళ ఎండల్లో రోగాలు ఉన్నాయి, మూర్సల జబ్బులు ఉన్నాయి, టీబీ జబ్బులు ఉన్నాయి, సై జబ్బులు ఉన్నాయి, తాగుబోతనం ఉంది, ప్యాకెట్ అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఇన్నంతసేపు మొదటి రోజు ఇది, రెండో రోజు కుటుంబాలు కుటుంబాలుగా వచ్చారు. పోలీసు వాళ్ళు కూడా పాపం వరుసగా కూర్చున్నారు. వాళ్ళు పిల్లల్ని భార్యని పిల్లల్ని తెచ్చారు నాకు తెలియదు, కానీ ఈ సందాలు వసూలు చేస్తున్నారే, సందాలు పడుతుంటారు చూడండి మీటింగ్ టైంలో. ఆ టైంలో ఈ కుర్రాళ్ళు పోలీసు వాళ్ళు దగ్గరకు పోయారు సందా చేయమని. నేను ఎవరే ఎవరే అని అంటానే ఉన్నానా, నా చిన్న పిల్లలు కదండి, వాళ్ళు చూడకుండా చందా ఇటు సంచి పెట్టేసరికి పోలీసు వాళ్ళు మొత్తం డబ్బులు తీసి దాంట్లో వేసారు. ఇక ఈ మత పిచ్చోళ్ళు ఉన్నారే, వాళ్ళ దగ్గర పోయారు, వాళ్ళ దగ్గర సంచి పెట్టారు, వాళ్ళు మళ్ళీ డబ్బులు వేసారు, చందా వేసారు. ఇట్లాంటి మీటింగ్లు జరిపించమని. ఇంకా దేవునికి స్తోత్రం. ఇక మూడో రోజు పొరపాటును కూడా ఎవరు రాలేదండి. ఎందుకు రాలేదంటే వాళ్ళు చెప్పే మాటల వల్ల మనుషులు మారుతున్నారు. మనం ఎన్ని భజనలు చేసినా తాగుబోతు భజనలు, మనం ఎన్ని భజనలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పండగలు చేసినా ఎవడూ మారలా, ఎవడు ఒక్కడ మారలా. తాగుబోతాడు తాగుబోతాడుగానే ఉంటున్నాడు. పండగ ముందు తాగుబోతాడే, పండగ అయిన తర్వాత తాగుబోతాడే. ఇక మారింది ఎక్కడా? పండగ చేసింది ఎందుకు అర్థం కాదు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి. ఇదిగో వాళ్ళ బ్రతుకుల్లో వాళ్ళు చెప్పే మాటలకి త్రాగుబోతులు మారుతున్నారు, పేకాటగాళ్ళు మారుతున్నారు, నరహంతకులు మారుతున్నారు, బందిపోటు దొంగలు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు. సమాజానికి వాళ్ళు చేస్తున్న మేలు ఏమిటో ఒక్కసారి ఆలోచించు.